పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ రోజు రోజుకి పుంజుకొనకపోయినా ఆ డిమాండ్లు చల్లారటం కూడా లేదు. తెలంగాణ ప్రభుత్వం వరి సన్నాలకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్గా ఇవ్వటం వల్ల వరి రైతులు సంతోషంగా ఉన్నారు. సంక్రాంతికి ఉదారంగా రైతు భరోసా నిధులను జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం వల్ల కూడా రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. భారత ప్రభుత్వం ఇరవై మూడు పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించినప్పటికీ ప్రధానంగా వరి, గోధుమలకు మాత్రమే ఈ ఎంఎస్పి అమలు చేస్తున్నది, సేకరిస్తున్నది. ఈ రెండు ధాన్యాలను ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందజేస్తారు. వీటి నిల్వకు కూడా విస్తృతమైన గోడౌన్ల వ్యవస్థ ఉంది. అయితే కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించడం కాని పని అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేస్తున్నది. రెండు వేల పద్దెనిమిది నుంచి దీనిపై రైతులు చేస్తున్న ఆందోళనను కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పెద్దగా పట్టించుకోవటం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు అప్పటి ప్రధాని పివి నరసింహారావు వ్యవసాయ రంగంలో కూడా సంస్కరణలు ప్రవేశపెడతామని ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కూడా ఆ సంస్కరణల ఆనవాళ్లు కనిపించడం లేదు. ప్రజలకు ఆహార భద్రతతో పాటు పౌష్టికాహార భద్రత ఇవ్వాలంటే ఇరవై మూడు పంటలకు ప్రకటించిన కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడం శ్రేయస్కరంగా ఉంటుంది. రానున్న రెండు మూడు దశాబ్దాల్లో వ్యవసాయ రంగంలో సంక్షోభం రావచ్చనే హెచ్చరికలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న వారికి వారి వృత్తిలో లాభసాటిగా లేకపోతే ఈ రంగం నుంచి వారు వైదొలిగిపోతారు. ఈ రంగం మరింత దిగజారిపోతుంది. వ్యవసాయోత్పత్తుల మార్కెటింగ్ కమిటీలను పటిష్టం చేయాల్సిన ప్రభుత్వం పంటల అమ్మకం, కొనుగోళ్లను ప్రైవేటు కార్పొరేట్ సంస్థలు అప్పగించే ప్రయత్నం చేసి చేతులు కాల్చుకుంది. మార్కెటింగ్ కమిటీలు హర్యానా, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో బలంగా పనిచేస్తున్నాయి. కనీస మద్దతు ధరను చట్టబద్ధం చేయాలంటే వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలను దేశవ్యాప్తంగా పటిష్టం చేయాలి. అందుకు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సుముఖంగా లేదు. రైతాంగ సంక్షోభాన్ని గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం నిరాకరిస్తున్నది. ప్రజలకు ఉచితంగా ఆహార ధాన్యాలు సరఫరా చేయటానికి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ కింద దాదాపు రెండు లక్షల కోట్లు ఖర్చు పెడుతోంది. తనపై భారం పెరగకుండా చూసుకునేందుకు ఎంఎస్పీ ధరలను తక్కువగా నిర్ణయించి రైతాంగాన్ని దెబ్బతీస్తున్నది. ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పిస్తే మొత్తం పంటలకు ప్రభుత్వమే కొనాల్సిన పరిస్థితి వస్తుందని కేంద్ర ప్రభుత్వం భయపడుతోంది. ఇప్పుడు వరి, గోధుమ పంటల్లో మూడో వంతు మాత్రమే ప్రభుత్వం వివిధ రూపాల్లో సేకరిస్తున్నది. వ్యవసాయ వ్యయాలు విపరీతంగా పెరిగిపోయాయి. దానికి తోడు వాతావరణ వైపరీత్యాలు కూడా అనునిత్యం కల్లోలపరుస్తున్నాయి. పంట పండించిన రైతుకే తిండి లేకుండా పోతున్న దుస్థితి దాపురించింది. కనుక సాగు వ్యయాలు తిరిగి దక్కేలా తమ ఫల ఫలసాయానికి చట్టబద్ధమైన కనీస మద్దతు ధర ఇవ్వాలని రైతులు అడుగుతున్నారు. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ దేశాలు వ్యవసాయ రంగానికి సమకూరుతున్న ఆర్థిక మద్దతు ఈయూ బడ్జెట్లో నలభై శాతం మేరకు ఉంటుంది. బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్.
అగ్రికల్చర్ సెక్టర్ పోతుంది. ఈ సహాయాన్ని రైతులకు నేరుగా చెల్లిస్తున్నారు. యూరోపియన్ కమిషన్ సమాచారం ప్రకారం ప్రతి రైతు రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వేల ఏడు వందల యూరోలు ఇంచుమించు యాభై వేల రూపాయలు నేరుగా అందుకున్నాడు. ఈ సహాయంతో పాటు వ్యవసాయ రంగం అభివృద్ధికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతోంది. అనేక సంవత్సరాలుగా వ్యవసాయ స్వరూప స్వభావాలు మారుస్తూ మారుతూ ఉన్నాయి. యూరప్లో ఏర్పాటు చేసిన ఈ పథకానికి బదులు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా తెలంగాణలో రైతు బంధు పథకం రైతాంగానికి చాలా ఆదుకున్నది. వ్యవసాయ ఉత్పత్తులు బాగా పెరిగాయి. కనీస మద్దతు ధర మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించాలనే ప్రమా ప్రధాన డిమాండ్తో పాటు ఇతర అంశాలపైన ప్రభుత్వం తమకు స్పష్టమైన హామీ ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ కొన్ని ప్రాంతాలకు చెందిన రైతులు దాదాపు రెండు వందల మంది యూనియన్లతో ఢిల్లీ పైన దండయాత్రకు సిద్ధమైన నేపథ్యంలో కేంద్రం చర్చలకు సిద్ధమైంది. చండీగఢ్లో నాలుగు దఫాలుగా సాగిన చర్చలు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వలేదు. ఎంఎస్పికి భద్రత చట్టాన్ని అమలు చేయాలంటే ఏటా పన్నెండు లక్షల కోట్లు అవసరమని ప్రభుత్వ ప్రచారం ప్రచార యుద్ధం మొదలుపెట్టింది. ఇది నిజం కాకపోవచ్చు. అంటే తమకు అయ్యే ఖర్చు అతిగా చెప్తారు, బడ్జెట్లో కేటాయింపులు కూడా అతిగా చేస్తారు. నిజానికి అంత ఖర్చు పెట్టరు. అందులో ఒకసారి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టరు. ఢిల్లీ చలో చేపట్టిన రైతు సంఘాలపై కేంద్ర ప్రభుత్వం ఆందోళన కలిగిస్తున్నది. అన్ని పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధమైన హామీ ఇవ్వాలని, రైతులకు రుణహామీ, పెన్షన్ సదుపాయాలు కల్పించాలని, స్వామినాథన్ కమిషన్ ఫార్ములాను అమలు చేయాలని రైతు సంఘాలు కోరుతున్నాయి. లఖింపూర్ హింసలో బాధితులకు న్యాయం చేయాలని, రెండు వేల పదమూడు భూస్వాధీన చట్టాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని దీన్ని నీరుగా చేసింది బీజేపీ ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆందోళనలో చనిపోయిన రైతులకు పరిహారం అందించాలని కూడా రైతులు కోరుతున్నారు. భారతదేశం మొత్తం వ్యవసాయోత్పత్తుల్లో ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే కనీస మద్దతు ధర మినిమం సపోర్ట్ ప్రైస్ వర్తింపు కిందకు వస్తున్నాయి. తత్ఫలితంగా పది శాతం వ్యవసాయ కుటుంబాలు మాత్రమే ఎంఎస్పి వద్ద లబ్ధి పొందుతున్నాయి. అత్యంత వేగంగా ఎనిమిది నుంచి తొమ్మిది శాతంతో పుంజుకుంటున్న కోళ్ల పరిశ్రమ, ఏడు నుంచి ఎనిమిది శాతంతో దూకుడు మీద ఉన్న మత్స్య పరిశ్రమ, ఐదు నుంచి ఆరు శాతంతో పొంగి పొర్లుతున్న పాల ఉత్పత్తి వంటి అభివృద్ధి చెందుతున్న రంగాలు ఎంఎస్పి పరిధిలోకి రావు. అవి సహజమైనగా సహజంగా పెరుగుతున్నాయి. వరి, గోధుమ మరో ఇరవై ఒక్క రకాల దిగుబడులు కనీస మద్దతు ధరకు చట్టపరమైన హామీ ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నప్పటికీ వాస్తవానికి గోధుమ, వరికి తప్ప మిగతా వాటికి మొదటి నుంచి ఎంఎస్పి అమలే కావటం లేదు. అయినప్పటికీ రైతులు మొత్తం ఇరవై మూడు రకాల దిగుబడుల పంటలను ఎంఎస్పికి చట్టపరమైన హామీ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. అంటే ప్రభుత్వం దేనికైతే కట్టుబడి ఉన్నానని గతంలో హామీ ఇచ్చిందో హామీని నెరవేర్చాలని మాత్రమే అడుగుతున్నారని అర్థం చేసుకోవాలి. కనీస మద్దతు ధర వినియోగదారులకు ఇచ్చే సబ్సిడీ, ఉదాహరణకు ప్రభుత్వం ఎనభై కోట్ల మంది ప్రజలకు ఉచితంగా గోధుమలు, బియ్యం గోధుమలు ఇస్తున్నప్పుడు అది ప్రజలు పొందుతున్న సబ్సిడీ అవుతుంది. అలాగే ఇద్దరూ కూడా కనీస మద్దతు ధరకు చట్టపరమైన హామీ ఇచ్చేందుకు అయ్యే ఖర్చును అంచనా వేయటం అంత అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస మద్దతు ధరకు చట్టపరమైన హామీ ఇచ్చేందుకు అయ్యే ఖర్చును అంచనా వేయటం అంత తేలికైన పని కాదు. ప్రభుత్వం కొనుగోలు చేసే ధరకు ప్రభుత్వం అమ్మే ధరకు మధ్య వ్యత్యాసమే ప్రభుత్వానికి అయ్యే అసలు ఖర్చు. అంటే కనీసం పాక్షికంగా అయినా ఖర్చు ప్రభుత్వం నియంత్రణలో ఉంటుంది. కాబట్టి ఎంఎస్పికి చట్టపరమైన హామీ ఇచ్చేందుకు కాగల ఖర్చు పది లక్షల కోట్లని లెక్క స్పష్టంగా తప్పు. కొంతమంది పన్నెండు లక్షలు అంటున్నారు. ఇది లెక్క తప్పు అని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి క్రిసిల్ అంచనా వేసిన ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో వాస్తవానికి దగ్గరగా ఉంది. ఇరవై ఒక్క వేల కోట్లతోటి పంటలకు కనీ చట్టబద్ధత, ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించవచ్చునని పరిశీలకులు భావిస్తున్నారు. అది అలా ఉంచితే రెండు వేల ముప్పై ఒకటి వరకు ఇండియా పప్పులు, వంట నూనెలు దిగుమతులు చేసుకోవాల్సి ఉంది చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం నాలుగు లక్షల కోట్లు ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. నిజానికి రైతులకు మంచి ధర లభిస్తే ఇండియాలోని అన్ని పప్పులు, వంట నూనెల విషయంలో కూడా స్వయం సమృద్ధి సాధించగల శక్తియుక్తులు రైతులకు ఉన్నాయి. కానీ విదేశీ లాబీలు, వ్యాపార లాబీల ఒత్తిడికి లొంగి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవటం వల్ల రైతులకు రావాల్సిన వెసులుబాటు కానీ, సబ్సిడీలు కానీ, ప్రోత్సాహకాలు కానీ లభించడం లేదు. వ్యవసాయ రంగంలో మౌలిక సౌకర్యాలు కల్పించడంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతున్నది. అంటే రకరకాల ప్రచారాలు చేస్తారు కానీ వాస్తవానికి గ్రాస్ రూట్లో రైతాంగము రోజు రోజుకి పేదలుగా మారుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇది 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 దేశానికి, దేశ భవిష్యత్తుకు ఆహార భద్రత, ముఖ్యంగా పౌష్టికాహార భద్రతకు అంత మంచి పరిణామం కాదని చెప్పాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఈ కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించే విషయంలో ఒక మేజర్ పాలసీ డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమి ఎన్నికలు లేవు కాబట్టి అలాంటి నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే యూపీ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఆ సమయంలో తీసుకుంటారా, లేకపోతే రైతులకు, ప్రజల మీద రైతులకు ఎన్నికలు ప్రభావితం చేసే శక్తియుక్తులు సన్నగిల్లాయి కాబట్టి వాటిని లెక్క చేయరా అన్న విషయం భవిష్యత్తులో తేలుతుంది.